హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. నేడైతే డబ్బులు అయితే విడుదల అవ్వబోతున్నాయి. ఆల్రెడీ మనకి గమనించుకున్నట్లయితే గత కొద్ది రోజులుగా ఏదైతే వెయిట్ చేస్తున్నారో రైతు బంధుకు సంబంధించి ఫైనల్గా డిసిజన్ అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు క్రెడిట్ అవ్వంది, అదేవిధంగా నెక్స్ట్ ఎన్ని ఎకరాల వరకు క్రెడిట్ అవ్వబోతుంది, దీంట్లో ఏమైనా రూల్స్ మళ్ళీ మార్చారా, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. ఇప్పుడు మనం ఇన్ఫర్మేషన్లో కనుక వెళ్ళినట్లయితే సో రైతు బంధుకు సంబంధించి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఓవరాల్గా మనకి గతంలో ఇప్పటివరకు చూసుకున్నట్టయితే గత కొద్ది రోజులుగా రైతు బంధుకు సంబంధించి ఒక ఎకరం లోపు అయితే స్టార్టింగ్లో విడుదల చేశారు. తర్వాత మళ్ళీ కొన్ని కారణాల వల్ల నిధులు విడుదల చేయడం ఆపేశారు. ఆ తర్వాత 1 నుంచి 2 ఎకరాల వరకు ఇప్పుడు పూర్తిగా నిధులైతే విడుదల చేయడం జరిగింది. 2 ఎకరాల వరకు నిన్నటి వరకు అందరికీ పూర్తిగా నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా నేడు చూసుకున్నట్లయితే 2 నుంచి 4 ఎకరాల వరకు పూర్తిగా ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ నేరుగా నిధులైతే అకౌంట్లోకి జమ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. అదేవిధంగా రైతు బంధుకు సంబంధించి ప్రజాపాలన అప్లికేషన్స్ అయితే ప్రతి ఒక్కరు పెట్టుకోండి. నెక్స్ట్ సీజన్కి 7,500 రూపాయలు రావాలి అంటే ప్రజాపాలన అప్లికేషన్స్ అయితే ప్రజెంట్ పెట్టుకోమని చెప్పేసి మనకి రేవంత్ రెడ్డి గారు అయితే సూచించడం జరిగింది. రైతు బంధు నిధులు అందరికీ వారం రోజుల లోపల అందరికీ కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే నిధులు అయితే ఆల్రెడీ సమకూర్చడం కూడా జరిగింది. రైతు బంధుకు సంబంధించి ఇంకా మిగతా ఏదైతే ఉన్నదిగా భూమి కలిగి ఉన్న వారందరికీ డబ్బులు వారం రోజుల్లో అందరికీ వేస్తాము. అదేవిధంగా ప్రస్తుతం నేడైతే 2 నుంచి 4 ఎకరాలు ఎవరైతే కలిగి ఉంటారో వారికి ఖచ్చితంగా అకౌంట్లో వేస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. స్టార్టింగ్లో నిధులు విడుదల చేయమని చెప్పి రేవంత్ రెడ్డి గారు 15 రోజుల కిందనే చూపించడం జరిగింది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయింది. ఇప్పుడు ఈ క్షణం నుంచి ఎటువంటి సమస్యలు లేకుండా ప్రతి అకౌంట్కి నిధులు విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి గమనించుకున్నట్లయితే రైతు భరోసా అయితే అప్లికేషన్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇప్పుడు రైతు భరోసాకి రైతు బంధుకి ఎటువంటి సంబంధం లేదు అని కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు యథావిధిగా పాత పద్ధతిలోనే మేము అందరం డబ్బులు అయితే విడుదల చేస్తాము మా ప్రభుత్వం నుంచి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ఫర్దర్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా తెలుసుకోవాలన్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.